Telangana news channel, నా పేరు సాయి కుమార్. మనతోటి ప్రస్తుతం ఉన్నారు మన బీజేపీ నగర కమిటీ సభ్యులు డాక్టర్ వై.రాజ్ కుమార్ గారు. మరి యాక్చువల్లీ కేంద్ర బీజేపీ అధిష్టానం మరి నాలుగు పేర్లను తెలంగాణ అధ్యక్షుడిగా పరిశీలిస్తుంది. మరి దాని యొక్క విశేషాలు మరి ఏంటనేది మన రాజ్ కుమార్ ద్వారా మనం నివృత్తి చేసుకుందాం. నమస్కారం అండి రాజ్ కుమార్ గారు.
నమస్కారం సాయి గారు, thank you for calling me here. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ తరఫున కేంద్రం అధిష్టానం ఏం ఆలోచిస్తుందంటే, 2029లో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తేవాలి. అధికారంలోకి తేవాలంటే ఏం ఏం కావాలి, ఏం క్వాలిటీస్ కావాలి అంటే, ఆర్ఎస్ఎస్ నుంచి మనం కిషన్ రెడ్డి గారు చెప్పారు, ఆర్ఎస్ఎస్ నుంచి అవసరం లేదని. అంటే రెండు పేర్లు చాలా వినిపిస్తున్నాయి. ఆ రెండు పేర్లు మనం చెప్పడం బాగుండదు కాదు. కాబట్టి ఎవరైనా సరే కేంద్ర నాయకత్వం త్వరగా తేల్చాలి. ఎందుకంటే ప్రజలలో ఒక టెన్షన్ ఉంది. ఎందుకంటే మా కార్యకర్తలు, ప్రజల్లో టెన్షన్ ఏంటంటే ఎవరికి ఇస్తే బాగుంటుంది. చాలామంది విమర్శలు రావచ్చు, కానీ ఏదైనా కూడా ఒక మంచి నాయకుడిని మన తెలంగాణకి ప్రకటిస్తే తప్పకుండా 2029లో భారతీయ జనతా పార్టీ అధికారం రావడం ఖాయం.
మరి ఎప్పుడు వస్తుందని మీరు, అంటే ఎప్పుడు నిర్ణయించవచ్చు మేబీ?
మంత్ జనవరి ఎండింగ్ లేకుంటే ఫస్ట్ వీక్ ఆఫ్ ఫిబ్రవరిలో 100% తెలంగాణ అధ్యక్షుని ప్రకటించడం జరుగుతుంది. కేంద్రం ఆల్రెడీ కేంద్రం సెలెక్ట్ చేసి పెట్టింది, కేవలం ప్రకటించడం ఒకటే కావాలి.
మరి ఎవరిని నిర్ణయిస్తే బాగుంటుంది అనేది మీ మాటలో చెప్పండి.
మంచి నాయకుడు ఉండాలి, తెలంగాణ కోసం నిస్వార్థంగా, దేశం కోసం, ధర్మం కోసం, తెలంగాణలో ప్రతి కార్యకర్త దగ్గరికి, ప్రతి ప్రజల దగ్గరికి వెళ్ళే ఒక మంచి నాయకుడిని కావాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రజలకు వెళ్ళాలి. రేపు మనం తెలంగాణలో అధికారంలోకి మనం పార్టీని తేవాలంటే కంపల్సరీ ఒక ప్రజానాయకుడు కావాలి. కంపల్సరీ ప్రజానాయకుడు సెంట్రల్ ఆల్రెడీ డిసైడ్ చేసింది. ప్రకటించిన తర్వాత హోప్ ఈ 31st లోపల కంపల్సరీ కేంద్రం కంపల్సరీ ప్రకటిస్తుంది. నా ఉద్దేశం, నా రిక్వెస్ట్ కేంద్రానికి ఏంటంటే, రోజు లీక్స్ ఇవ్వకుండా, ఆ పేరు అని ఈ పేరు అనుకున్నా ఒక పేరు ప్రకటిస్తే ఆ పేరు ద్వారా ప్రజల్లో కాకుండా కార్యకర్తల్లో కూడా మంచి ఉత్సాహం వస్తుంది. ఉత్సాహం నుంచి 2025లో జరగబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవాలంటే కంపల్సరీ ఇప్పుడే ప్రకటించాలి. ప్రకటిస్తే ఏమైందంటే ఒక ప్రజల్లో మంచి నాయకుడు వచ్చాడు మన తెలంగాణలో ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్. ఎందుకంటే ఈ జిహెచ్ఎంసీ గెలిచినామంటే రాబోయే ఎలక్షన్లో 2029లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. కాబట్టి ఈ మేయర్ ఎలక్షన్ కన్నా మేయర్ ఎలక్షన్లలో మనం గెలవాలి అంటే కంపల్సరీ నాయకుడు త్వరగా ప్రకటించాలని కేంద్ర నాయకత్వాన్ని కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you Raj Kumar గారు.
Thank you.
మంచి సమాచారం అందించారు మాకు, విలువైనది మాకు. Okay, stay tuned to VTV Telangana news channel. నా పేరు సాయి కుమార్.